రాచమల్లు కోటకు బీటలు బారినాయంటే నేను చెప్తా ఉన్న వారికి వెరీ కూల్గా చెప్తాను నేను. రాచమల్లు కోటకు బీటలు ఎప్పుడూ పారవు, బీటలు ఎప్పుడూ పారవు. ఓ ఆంధ్రజ్యోతి పత్రిక ఎప్పుడు పారవు. కారణం, రాచమల్లు రాజకీయ కోటను కుట్రలతోనో మోసాలతోనో స్వార్థముతోనో అబద్ధాలతోనో కోట నిర్మించలే రాచమల్లు. మా అబ్బాయి ఎంపీ కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, మా గ్రాండ్ ఫాదర్ ముత్తాత జమీందారు కాదు. అత్యంత సామాన్యమైన రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాడిని, రాజకీయ నేపథ్యం లేని కుటుంబంలో నుంచి వచ్చినటువంటి సగటు మనిషిని నేను. అట్టి మనిషి ఈ స్థాయికి రాగలిగినాడు, ఇంత ప్రేమాభిమానాలు పొందగలిగినాడు ఈ నియోజకవర్గంలో అంటే నా కోట ఎట్లుంటుంది? ప్రేమతో నిర్మించిన నా కోట, త్యాగంతో నిర్మించిన నా కోట, ధైర్యంతో నిర్మించిన నా కోట. ఏ మనిషి అయినా రాజకీయ జీవితంలో ప్రేమతోనో త్యాగంతోనో సేవతోనో ధైర్యంతోనో నిర్మించి ఉంటాడో ఆ కోటకు బీటలు కాదు కదా, మర పిరంగులు కూడా ఏం చేయలేవు. నేను బాగా చెప్తా ఉన్నా. రాచమల్లు నిర్మించింది కూడా అంతే. అందుకుమించి రాచమల్లు దగ్గర ఏ శక్తి సామర్థ్యాలు ప్రత్యేకంగా చెప్పుకోదగిన ఏమీ లేవు. ఏ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలైతే రాచమల్లు కోటకు బీటలు బారాలని మీరు ఆశిస్తున్నారో బహుశా అది ఈ జన్మలో జరగదనుకుంటానా, బహుశా అది ఈ దఫాకు మీకు అది వర్తించదని అనుకుంటానా నేను. ఇప్పటికైనా నిజాలు రాయండి, నిర్భయంగా నిజాలను ప్రచురితం చేయండి, నాకు అభ్యంతరం లేదు. అబద్ధాల కథనాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి తెలుగుదేశం పార్టీకి లాభం చేకూర్చే ప్రయత్నం చేసే ఇటువంటి సిద్ధాంతాన్ని ఈ పత్రికలు విడనాడాలని చెప్పి నేను కోరుతూ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఐకమత్యంగా, శక్తివంతంగా, బలంగా ఉంది, బలంగా ఉంది. నేను తెలుగుదేశం పార్టీ కూడా ఎన్నోసార్లు చెప్తా ఉన్నా, మీలో ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు టికెట్లకు. ఇక్కడ మా పార్టీలో ఆ పరిస్థితి లేదు. మీరు అసలు టికెట్ ఎవరికో మీరు చెప్పుకునే పరిస్థితి లేదు. మీరు చెప్తే కూడా మీ అధిష్టానం మిమ్మల్ని మందలించే పరిస్థితి ఉంది. మేము ఖరారు చేసిన తర్వాతనే మీరు చెప్పుకోవాలా, అంతవరకు తిరుగుతా అనుకోండి అన్నారు. మీరు చెప్పలేరు కూడా. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాచమల్లు పలుమార్లు చెప్పినాడు, ఇప్పుడు చెప్తున్నాడు. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిను నేను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తా ఉండేది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని నేను. మీరు చెప్పగలుగుతారా? మీ పార్టీ మీకు ఆ స్వేచ్ఛనిచ్చిందే? మీకు ఆ స్థాయి నాయకత్వం ఉందా? పందాలు పెట్టుకుంటున్నారు, ప్రవీణ్కి టికెట్ అని, కొండారెడ్డికి టికెట్ అని లక్షల లక్షల పందాలు పెట్టుకుంటున్నారు మీరు. ఇక్కడ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఐకమత్యంగా ఉన్నాం. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ప్రజలకు, జరగబోయే జరుగుతూ ఉండేది జరగబోయేది ఇదే ఈ ప్రెస్ మీట్ చివరి మాట. నా హృదయమేమో అభివృద్ధి వైపు ఉంది, తెలుగుదేశం పార్టీ నోరేమో విమర్శ వైపు ఉంది, ప్రొద్దుటూరు పట్టణ ప్రజల చూపుడు వేలేమో ఫ్యాన్ గుర్తుపైన ఉంది. ఇదే సత్యం, ఇదే సత్యం. నా మనస్సు అభివృద్ధి వైపు, తెలుగుదేశం పార్టీ నోరు విమర్శ వైపు, ఈ నియోజకవర్గ ప్రజల యొక్క చూపుడు వేలు ఫ్యాన్ గుర్తుపైన ఉంది. జరుగుతూ ఉండేది ఇదే, జరగబోయేది కూడా ఇదే. ఇంతకంటే వేరేది ఏమీ జరగదు. మేము నేరుగా ప్రజలను సంక్షేమాన్ని, అభివృద్ధిని, మానవత్వాన్ని ప్రదర్శించి ఉంటే మాకు ఓటేమని అడుగుతున్నాం. మేము సంక్షేమాన్ని అందించకపోయినా, ఈ నియోజకవర్గానికి అభివృద్ధి అందించకపోయినా, మా మానవతా విలువలతో పది మందికి సహాయపడకపోయినా మమ్మల్ని నిరాకరించండి అని చెప్తున్నాం. మాకు ఓటు వేయొద్దు, ఓడించండి అని చెప్తున్నాం. ధర్మం ఏవైపు ఉంటే, న్యాయం ఏవైపు ఉంటే, నాయకత్వం ఎవరైతే మీకు అందించి ఉంటే పటిష్టంగా వారికి ఓటేమని అడుగుతున్నాం. ఏముంది? Very clear. ఇందులో కన్ఫ్యూజన్ ఏమి లేదు. ఇప్పుడు మీరు చెప్తా ఉండారు రాచమల్లు అవినీతిపరుడని, రాచమల్లు అభివృద్ధి అని అంటున్నాడు. రాచమల్లు అవినీతిపరుడా, రాచమల్లు అభివృద్ధి చేసినాడా? ప్రజలు నిర్ణయిస్తారు. నేను అభివృద్ధి చేసి ఉంటానని ప్రజలు నమ్మితే నన్ను గెలిపిస్తారు. నేను అవినీతి చేసినా అని చెప్పి మీరేది నిజమైతే గన నన్ను ఓడిస్తారు. నన్ను హింసావాదిగా చూపించే ప్రయత్నం చేస్తారు. నేను మానవతావాదినని చెప్పి నేనంటానా? నేను మానవతావాదినని చెప్పి ప్రజలు విశ్వసిస్తే నన్ను గెలిపిస్తారు. నేను హింసావాదినని మీరు చెప్పిన అబద్ధం నిజం అనుకుంటే గన నన్ను ఓడిస్తారు ప్రజలు. ఇందులో ఎక్కడేం లేదు, కన్ఫ్యూజన్ ఏం లేదు మీకు నాకు. రేపు ఎన్నికలు కూడా నేను ఇట్టే ఓటు అడుగుతా. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు చేతులెత్తి దండం పెట్టి నేను ఓటు అభ్యర్థించే విధానం కూడా ఇదే. నా పార్టీ, నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గడప గడపను స్పర్శించి పేదరికానికి సహాయపడి ఉంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యే యొక్క నాయకత్వం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఉంటే, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఈ మనస్సు మానవతా విలువలతో పది మందికి సేవ చేసి ఉంటే, నేను నా జెండా నా పార్టీ వాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడి ఉంటే మాకు ఓటేమని అడుగుతాం. సింపుల్. ఎందుకు ఇంద్ర ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు ఇంతగా కలవరపడి ఇంతగా తెగబడి రాస్తున్నారు మీరు వార్తలు? నేను స్పష్టంగా చెప్పిన, అబద్ధాలు రాసే ఏ పత్రిక అయినా ఆంధ్రజ్యోతి ఈనాడు లాంటి పత్రికలు పిల్లల ముడ్డి దుడుచుకోవడానికి మాత్రమే పనికొస్తాయి, మరొక దానికి పనికిరావు. ప్లీజ్ ఇప్పటి నుంచైనా పిల్లల ముడ్డి దుడవడానికి కాకుండా వార్తలు చదవడానికి కావాల్సిన పద్ధతిలో మీరు వార్తలు రాయమని కోరుతూ సెలవు.